హలో అండి, ఈరోజు చాలా టేస్ట్ని పెంచే, కూరలన్నీ టేస్ట్ని పెంచే మంచి మసాలా పౌడరు, వెజిటేరియన్ కర్రీస్లోకి అలాగే నాన్ వెజ్లో కూడా పనికొచ్చే మంచి మసాలా పౌడరు ఇది. 2 కప్పులతోటి ధనియాలు వేసిన తర్వాత దాన్ని దోరగా వేయించితే చాలండి. కొంచెం నల్లబడింది, కొంచెం ఎర్రబడిపోయిన ధనియాలు అంటే మాత్రం మీకు కూర అంతా నలుపు వచ్చేస్తుంది, మసాలా పౌడర్ బ్లాక్ వస్తుంది, అలాగే కూర కూడా కలర్ షేడ్ మారిపోద్ది. అందుకని జాగ్రత్తగా కొంచెం సేపు వేయించితే చాలండి, జస్ట్ కొంచెం సేపు. అసలు కొంతమంది అయితే ఎండలో పెట్టేసేవారు. ఇది పాతకాలం, నేను కొలతలు చెప్తున్నాను మీకు, పాతకాలం పద్ధతిలో మా ఇంట్లో కొలతలు ఇవి. ఎండలో పెట్టేసేవారు ధనియాలు, అప్పుడు పెద్దగా వేయించను కూడా వేయించేవారు కాదండి. ఇలా కొంచెం ఒక్కసారి ఇలా ఎండలో పెట్టినట్టుని ఒక్కసారి వేయించి తీసేవాళ్ళు. అదే కప్పుతోటి ధనియాలు ఏ కప్పుతో తీసామో దాంతో దాల్చిన చెక్క అనమాట. హాఫ్ కప్పు లవంగాలు. లవంగాలు ఎందుకు తక్కువ వేస్తున్నాం అంటే ఘాటంతా లవంగాల్లో ఉంటుందండి. హాఫ్ కప్పు యాలుక్కాయలు అనమాట. యాలుక్కాయల వల్ల ఏంటంటే మనకి నాన్ వెజ్ వాసన తగ్గించేసి, నీసు వాసన తగ్గించేసి మనకి టేస్ట్ని పెంచుతుంది. అలాగే పావు కప్పు మిరియాలు, మిరియాలు ఇంకొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. అలాగే అనానాస్ పూలు ఒక 4, చూసారుగా, అంతే. అంటే సుమారుగా అది కూడా ఒక పావు కప్పు అనుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత నల్ల యాలకులు. ఈ నల్ల యాలకులు ఇవన్నీ ఈ మధ్య కాలంది, పాత పద్ధతి కాదు ఇది. ఈ నల్ల యాలకులు పెద్ద యాలకు వల్ల మనకి చాలా టేస్ట్ వస్తుందండి కూర. మనకి ఘాటు ఉండదు, మసాలా పౌడర్ ఘాటు ఉండదు. మసాలా తక్కువ ఎక్కువైపోయినా కూడా కూర టేస్టీగా ఉంటుంది, నాన్ వెజ్ సువాసన బాగుంటుంది అనమాట. నీసు కంపు లేకుండా చక్కగా ఉంటుంది అనమాట. ఆ నీసు వాసన వస్తుందని నాన్ వెజ్ వాసనని తగ్గించడం కోసం మనం మసాలా పౌడర్ ఎక్కువ వేసుకుంటాం. దానివల్ల కడుపులో మంటలు, కొంతమందికి ఇబ్బంది ఉంటుంది. అది అంత ఘాటు తినాల్సిన అవసరం కూడా లేదు మనకల్లా. కూర బాగుండాలి, టేస్ట్ బాగుండాలి, అంతే. దోరగా వేయించాలి, ఇవి కూడా మాడిపోకూడదు. లాస్ట్లో కొంచెం సోంపు. ఈ సోంపు వేయటం వలన కూడా అరుగుదల బాగుంటుంది, తర్వాత మంచి సువాసన వస్తుంది. అది కూడా అంతే, ఒక పావు కప్పు వేసేసి సోంపు కూడా మాడకూడదండి, మాడిందో మీకు నలుపు వచ్చేస్తుంది మసాలా పౌడర్. కొంచెం సోంపు వేసిన తర్వాత వెంటనే తీసేసేయండి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇలా మిక్సీలో వేసేసి మనం మరీ బరక బరకగా కాకుండా, మరీ మెత్తగా కాకుండా, మరీ మెత్తగా ఉండకూడదు, అలా అని పూర్తిగా బరకగా కాకుండా ఇలా చేసేసుకోండి. ఈ ఒక్క స్పూన్ వేస్తే మీకు హాఫ్ కేజీ చికెన్ వండేసుకోవచ్చండి. కావాలంటే మీరు ధనియాల పొడి వేరుగా వేసుకోండి. నేను ధనియాల కొలతలు చాలా తగ్గించేసాను అనమాట. టైట్గా ఉన్న గాజు సీసాల్లో భద్రపరచుకోండి. మీరు ఎలా నిల్వ చేసుకున్నా సరే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా సరే, ఒక నెల రోజుల తర్వాత మాత్రం కొంచెం ఘాటు తగ్గుతుంది. వెజిటేరియన్స్ కూరల్లో కూడా చాలా గుమగుమలాడుతా భలే ఉంటుందండి ఈ పౌడర్తో.